హ్యారీ ఏ ఐరన్సైడ్ 20వ శతాబ్దపు ప్రారంభంలో అత్యంత ప్రియమైన మరియు అత్యంత ప్రభావవంతమైన Bible బోధకులలో ఒకరు. ఐరన్సైడ్ ప్రతిరోజు ఉదయము మొదటి గంట Bible అధ్యయనానికి మరియు ప్రార్థనకు కేటాయించేవాడు. ఇది అతడి మౌన ధ్యాన సమయము. అతడు చెప్పినట్లుగా ప్రతిరోజు అవసరమైన భాగం. ఒక సందర్భంలో ఐరన్సైడ్ సెమినార్లో ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు ఒక విద్యార్థి అతడి వద్దకు వచ్చి, డాక్టర్ ఐరన్సైడ్, మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీ Bible చదువుతారు మరియు అధ్యయనం చేస్తారని నేను అర్థం చేసుకున్నాను. ఓహో, నేను క్రైస్తవుడిగా మారినప్పటి నుండి నేను చేస్తూనే ఉన్నాను అని అతడు జవాబిచ్చాడు. సరే, మీరు దీన్ని ఎలా చేయగలుగుతున్నారు అని విద్యార్థి అడిగాడు. మీరు దాని గురించి ప్రార్థిస్తారా? లేదు, ఐరన్సైడ్ అన్నాడు. నేను నిద్రలేస్తాను. ఐరన్సైడ్ తన ఆధ్యాత్మిక జీవితం దేవుని భాగంలో ఒక సాధారణ సమయంపై ఆధారపడి ఉంటుందని తెలుసు. అతడు దీన్ని చేయాలా అని దేవుణ్ణి అడగాల్సిన అవసరం లేదు. అతడు ఈ క్రమశిక్షణ తన ఆధ్యాత్మిక జీవితాన్ని మరియు ఇతరులపై తన ప్రభావాన్ని అభివృద్ధి చేయడంలో ఖచ్చితంగా అవసరమని భావించాడు. కీర్తనకర్త ఇలా వ్రాశాడు, నీ వాక్యము నా పాదములకు దీపము మరియు నా త్రోవకు వెలుగును. కీర్తన 119:105. ప్రతిరోజు దేవుని వాక్యపు వెలుగు మనకు ఎంత అవసరమో మనం గ్రహించామా? మనం క్రమంగా చదివే అలవాటు పెంచుకుంటున్నామా? దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి. అక్కడ దాగి ఉన్న గొప్ప సంపదను కనుగొనడానికి ప్రతి పంక్తిని ఆలోచించండి, ప్రతి సూత్రం వినండి. అప్పుడు దైవభీతితో దానిని బాగా ఆచరించండి. ప్రార్థనాపూర్వకంగా మీ Bible తెరవండి, జాగ్రత్తగా చదవండి, దానిని ఆనందంగా పాటించండి.